జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు ఎంఐఎం పార్టీపై చేసిన నిరాధారమైన ఆరోపణలకు ఎంఐఎం పార్టీ కార్యాలయంలో ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షులు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్, మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాల నుంచి మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన అవినీతి అక్రమాలపై ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తామని, అక్రమ ఆస్తులను బహిర్గతం పరుస్తామని, నగరంలోని నిర్మించిన అపార్ట్మెంట్లలో ఎవరి వద్ద ఎన్ని డబ్బులు వసూలు చేశారో, ఎవరితోనూ వసూలు చేయించారో, ఏ డాక్టర్ల దగ్గర అందిన కాడికి దోచుకున్నారో ఆధారాలతో సహా బయట పెడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज मजलिस इत्तेहादुल मुस्लिमीन की जानिब से टाउन करीमनगर में कल साबिक़ा मेयर सुनील राव जो प्रेस मीट लगाकर मजलिस इत्तेहादुल मुस्लिमीन के बारे में जो बोले हैं, उनके ख़िलाफ़ में हम तमाम टाउन कमेटी के मेंबर्स, कारपोरेटर्स, साबिक़ा डिप्टी मेयर अब्बास समी साहब और टाउन कमेटी के सदूर मोतमदीन, पार्टी के वर्कर्स की मौजूदगी में ये प्रेस मीट लगाकर आप लोग के चैनल के ज़रिए हम सुनील राव मेयर की काबिलियत और उसकी जो कैटेगरी है उसके बारे में बोलने के लिए आज हम जो उनके पेपर्स के कटिंग्स थे वो देखे। सबसे पहले उनका बोलना ये है कि कमान पार करने नहीं देते। सुनील राव को हम चैलेंज कर रहे, कमान सुनील राव के बाप की जागीर नहीं है, कमान एक मुसलमानों की निशानी है। इनके बाप के बाप के बाप भी आए तो वो मुकाम नहीं बना सकते। दूसरी चीज़, नीति निजाती एम I am में नहीं है बोल के बोल रहे। नीति निजाती अगर एम I am में नहीं रहती तो सबसे पहला मेयर दलित को नहीं बनाते थे सालार मिल्लत। हमारे पास नीति निजाती है बोलकर एक दलित को एक बार नहीं दो बार हम मेयर बनाए, तारीख तीन बार बनाए, उनको तारीख नहीं मालूम। और एम I am खाली एक मुसलमानों की पार्टी नहीं है, एम I am में दलित भी है, सिख भी है और दूसरे कम्युनिटी के भी लोग मौजूद है और कारपोरेटर्स भी है, काउंसलर्स भी है, वार्ड मेंबर्स भी है। उनको तारीख से उन्होंने वाकिफ़ नहीं है।
एक आदमी अपने खुद की फैमिली में अपने ख़ास भाई का कत्ल करा, सियासी कत्लाना हुआ। जब इलेक्शन में उनका ख़ास भाई इनकी खुद की भावत को ठहरा करना चाह रहा था तो अपनी बीवी को वहाँ ठहरा कर कर अपने ख़ास भावत को हराए। एक जो अपना ख़ानदानी खून का अपना ख़ास इनके माँ को खुद पैदा हुए सो वाला भाई है। हमारे पास तो अगर वैसा मौकूफ़ आया तो हम कुर्बानी देते। अपने भाई को कत्ल करने वाला आज नीति निजाति की बात कर रहा। दूसरी चीज़, हाल ही में जब सत्यनारायण राव साहब यहाँ के मिनिस्टर थे, उनको धोखा देने वाली नस्ल है ये। उसके बाद अब के जो मिनिस्टर है पुन्नम प्रभाकर साहब।
మాజీ డిప్యూటీ మేయర్ కరీంనగర్ మరియు ఎంఐఎం సీనియర్ నాయకుడు కరీంనగర్లో నిన్న మాజీ మేయర్ why Sunil Rao MIM గురించి మాట్లాడింది మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అతనికి ఎంఐఎం చరిత్ర ఏందో తెలియదు. అతనికి ఆయన అంటాడు ఇది రజాకార పార్టీ అంటాడు. రజాకార్ పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, వఫాదార్ ఇక్కడ ఉండిపోయినాం మేము కాను ఉన్నవాళ్ళు. మరియు అతడు పార్టీ గురించి, మా ఎంఐఎం పార్టీ గురించి ఏం అవగాహన లేదు. ఎప్పుడన్నా మాతోని బట్లాడుకుంటారు, సపోర్ట్ చేస్తారు, చెప్తారు మా ఎంఐఎం వార్డులో అభివృద్ధి చేసినామని. అతడు చేయలే, మేము అట్లా గట్టిగా రిప్రజెంటేషన్ చేసినాం, అందుకే మా వాడలో డెవలప్మెంట్ అయింది. మరియు ఎంఐఎం చరిత్ర కరీంనగర్లో టూ థౌజండ్లో ఫైవ్లో కార్పొరేషన్ అయినప్పుడు అప్పుడు మా ఎంఐఎం కార్పొరేటర్ తొమ్మిది మంది గెలిస్తే అప్పుడు ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచి మేయర్ డిప్యూటీ మేయర్ మీరే తీసుకోర్రి, తెలుగుదేశం వాళ్ళు రావద్దు అని చెప్తే మా దగ్గర అప్పుడు బీసీ క్యాండిడేట్ లేకుంటే మా పార్టీ డిసిషన్ తీసుకున్నది మేయర్ కాంగ్రెస్కి ఇచ్చి డిప్యూటీ మేయర్ పదవి మా పార్టీ నాకు ఇచ్చింది. మేము ఎవరికి ప్రపోజ్ చేసినా ఆ వ్యక్తి మేయర్ అయిండు డి శంకర్. దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ అయినాక ఇదే సునీల్ రావు హనుమంత్ రెడ్డితో కలిసి నా దగ్గర వచ్చిర్రు సపోర్ట్ చేయమని, ఈయన డిప్యూటీ మేయర్ అవుతాడు, హనుమంత్ రెడ్డి మేయర్ అవుతారు అని. మా పార్టీ ఆదేశం మేరకు మేము అప్పుడు రవీందర్ సింగ్కి మేయర్, గుగ్గిల రమేష్ డిప్యూటీ మేయర్కి సపోర్ట్ చేసినాం. మా సపోర్ట్తోనే అప్పుడు వాళ్ళు మేయర్ డిప్యూటీ మేయర్ అయ్యారు. మళ్ళా మొన్న ఎలక్షన్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎలక్షన్లో కూడా సునీల్ రావుకి మా పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ సాబ్ చెప్పినప్పుడు సపోర్ట్ చేసినాం.
అది కూడా అన్కండిషన్ సపోర్ట్ చేసినాం. ఎందుకంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఎట్లా రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి మాకు తెలుసు. మేము రిప్రజెంటేషన్ చేసి చేస్తాం. మళ్ళీ రెండుసారి కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడతా అని అపోజిషన్ వాళ్ళు చెప్పినా కూడా మేము వాళ్ళ మాటల పోలే. సునీల్ ఒకసారి మాట ఇచ్చినాం, గట్టిగా ఉంటామని ఉన్నాం ఉన్నాం. మరియు మేయర్ పదవిలో ఉన్నప్పుడు ఎప్పుడు ప్రెస్ మీట్ చెప్పినప్పుడు బండి సంజయ్ ఏం పని చేయలే, ఒక్క రూపాయి ఇయ్యలే, ఇది వేయాలి, అది వేయలే అని చెప్పిండు. మొన్న ఏం చెప్తాడు, మొత్తం డెవలప్మెంట్ వెనుక బండి సంజయ్ హస్తం ఉన్నది అని చెప్తాడు. అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకు స్మార్ట్ సిటీ వచ్చింది డ్యూ టు మాజీ ఎంపీ వినోద్ కుమార్ సాబ్ చేయబట్టి వచ్చింది అని. ఇంకోటి ఈయన చెప్తాడు ఎంఐఎం వాళ్ళు ఏం చేస్తారు అని, ఎంఐఎం వాళ్ళు ఏం చేయరు అని చెప్తారు. వీళ్ళ నాయకుడు బండి సంజయ్ని టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో రిజల్ట్ అయిన రోజు చెప్పిండు, ప్రెస్ దగ్గర ఉంది, మా దగ్గర కూడా రికార్డింగ్ ఉంది. ఇది టీఆర్ఎస్ గెలుపు కాదు, కమలాకర్ గెలుపు కాదు, ఎంఐఎం గెలుపు, ఎంఐఎం వాళ్ళు గెలిపించారు అని చెప్పిండు. మొన్న కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్లో అయినా కూడా ఎంఐఎం నాకు ఇక్కడ డిఫీట్ చేపిస్తుంది, ఒకటే కాదు, రెండుసారి కాదు, మూడోసారి ఎంఐఎం వాళ్ళు నాకు అగనెస్ట్ చేస్తేనే ఓడిపోయిండు అని అతడు ఒప్పుకున్నాడు. అప్పుడు ఈయనే మాకు అప్రిషియేట్ చేసిర్రు, అన్నా మీరు చేయబట్టి బీజేపీ ఓడిపోయింది అని. మరియు ఈయనకు ఎవరో.